బొగ్గు గనులు ఆ గ్రామాల పాలిట శాపంగా మారాయి. నల్ల బంగారాన్ని వెలికితీసే చోట ఆ ఇళ్లల్లో చీకటి నిండింది. పదమూడేళ్లుగా తెగని భూసేకరణ పంచాయతీ ఒకవైపు, రాత్రికి రాత్రి ఇళ్లను నెలమట్టం చేసిన అధికార యంత్రాంగం మరోవైపు. మధ్యలో నలుగుతున్నది పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం బుధవారంపేట రాజారం గ్రామం ప్రజలు. కలెక్టర్ ఆదేశాలతో జరిగిన కూల్చివేతలు పెను ఉద్రిక్తతకు దారితీశాయి. ఇంతకీ ఆ ప్రజల తప్పేంటి? నోటీసులు ఇవ్వకుండానే ఇల్లు కూల్చడం వెనుక ఆంతర్యమేంటి? బుధవారంపేట మీద ninety nine T V special focus.
Singareni open cast project ఆ గ్రామస్తుల పాలిట శాపంగా మారింది. పదమూడేళ్లుగా సాగుతున్న భూసేకరణ ప్రవాసనం బుధవారంపేట, రాజారాం గ్రామాల ప్రజలను అయోమయంలోకి నెట్టేసింది. అటు పరిహారమూ రాదు, ఇటు కొత్త ఇళ్లు కట్టుకోవడానికి అనుమతి ఉండదు. తల దాచుకోవడానికి గూడు లేక సొంత భూమిలో ఇల్లు కట్టుకుంటే కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా రాత్రికి రాత్రే జేసీబీలతో విరుచుకుపడ్డారు అధికారులు. ఇళ్లన్నీ నేలమట్టం చేశారు.
ఇంటికి పర్మిషన్లు ఇవ్వలేదు ఎవరు ఇంతవరకు. ఒక్కరోజు కూడా ఇంటికి ఎన్ని సంవత్సరాలు తిరిగి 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 ఏదో కట్టుకుందామని చెప్పి కట్టుకుంటే వచ్చి కూల్చివేయడం ఎంతవరకు న్యాయం? ఇన్ని సంవ ఎంత అప్పో సప్పో చేసుకొని ఇల్లు కట్టుకుంటాను, కట్టుకున్న ఇళ్ళను కూల్చివేయడం ఎంతవరకు న్యాయం? కలెక్టర్ గారికి ఎవరికైనా న్యాయం కాదు ఇది. మాకు నష్టపరిహారం ఇస్తారా, మాకేం చేస్తారా కలెక్టర్ గారు చెప్పాలి ఖచ్చితంగా. అందరిని అన్యాయం చేసి.
సమాధానం ఇవ్వాలి, ప్రజల కన్నా చెప్పాలి కదా, ఒక మీటింగ్ అన్న పెట్టాలి కదా. మీటింగ్ కూడా పెట్టకుండా ఇలా ఇల్లులు కూల్చేసిపోవడం ఆయనకి ఎంతవరకు న్యాయమో నాకు అర్థం కావడం లేదు. మాకు ఇది కంపెన్సేషన్ ఎలా ఇస్తారు? మేము కట్టుకోవడమా, లేకపోతే ఇట్లా కూల్చేసిన ఇళ్ళల్లో మేము చావడమా? ఏదో ఒకటి మాకు పరిష్కారాన్ని చూపెట్టాలి కలెక్టర్ గారు. మాకు టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పటి వరకు ఒక రిజిస్ట్రేషన్ లేదు, ఒక రైతు బంధు లేదు, ఒక పర్మిషన్ లేదు. టూ థౌజండ్ నైన్ అంటే టూ థౌజండ్ నైన్లో అయిన పెళ్ళిళ్ళు అయిన మాకు ఇంతవరకు మాకు కట్నాలు ఎవరు ఇస్తారండి? కలెక్టర్ గారు వచ్చి ఇస్తారా? ఒక ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకుందామంటే రిజిస్ట్రేషన్ కూడా అవ్వడం లేదు. బా ఆడపిల్లలకు కట్నాలు ఇవ్వంటే ఎవరిస్తారండి? తల్లిదండ్రులు ఇవ్వాలని అంటే రిజిస్ట్రేషన్ చేయాలి కదండి. రిజిస్ట్రేషన్లను ఆపేస్తారు కదండి. ఇది ఎంతవరకు న్యాయమో కలెక్టర్ గారే రేపు సమాధానం చెప్పాలి.
ఈ వివాదానికి మూలాలు రెండు వేల పన్నెండులో ఉన్నాయి. అప్పట్లో బుధవారంపేట, అక్కన్నపేట, రాజారాం గ్రామాలలో ఏడు వందల ఎనిమిది ఎకరాల భూమిని సింగరేణి కోసం అధికారులు నోటిఫై చేశారు. భూములు పోతే బతుకు తెరువు దెబ్బతింటుందని రైతులు హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో దిగొచ్చిన సింగరేణి తమకు ఎనభై ఎనిమిది ఎకరాలు ఉంటే సరిపోతుందని అప్పట్లో అఫిడవిట్ ఇచ్చింది. దీంతో ఆ ఎనభై ఎనిమిది ఎకరాలు మినహా మిగిలిన భూమిని రైతులకు అప్పగించాలని ఉన్నత న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా అమలు కాలేదు.
అవార్డు పాస్ చేసినాక కోర్టుకు రెండు ఊళ్ళ ప్రజలు పోయి దాన్ని మాకు పాస్బుక్లు వత్తలేవు, రైతు బంధు వత్తలేదు, రైతు ఇన్సూరెన్స్ వత్తలేదు, కాబట్టి మాకు సరైన న్యాయం కావాలని కోర్టును ఆశ్రయిస్తే కోర్టు ఏం చెప్పిందంటే మీకు సింగరేణి అధికారులను అడిగింది, మీకు ఎంత అవసరం ఉన్న భూమి అంటే మాకు ఎనభై ఎనిమిది ఎకరాలు అవసరం అని చెప్పడంతో కడవ అన్ని బుక్కులు ఇష్యూ చేయమని చెప్పి హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశించింది. ఆదేశించిన అనంతరం ఒక డెబ్బై శాతం మంది బుక్కులు రావడంతో ఇక మళ్ళీ ఎనభై ఎనిమిది ఎకరాలు మళ్ళీ వచ్చేటాలకు అన్నీ ఆగినాయి. ఇది ఇది మళ్ళీ ఎనభై ఎనిమిది ఎకరాలు ఇటు సైడ్ పోతాయి. కానీ మళ్ళీ ఇక్కడ వాళ్ళేదో కొన్ని కట్టాలు పాత దాంట్లోనే జరుగుతున్నాయి కాబట్టి కట్టుకున్నాడు. కానీ సింగరేణి యాజమాన్యం దౌర్జన్యంగా వచ్చి ఈ కూలగొట్టడం అయితే కరెక్ట్ కాదు.
రెండు వేల పన్నెండు నుండి తమ జీవితాలతో ఆడుకుంటున్నారని, అవార్డు ఇవ్వకుండా సెటిల్మెంటు చేయకుండా ముంచుతున్నారంటూ కన్నీరు మున్నీరవుతున్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలు అమానవీయంగా ఉన్నాయంటున్నారు బాధితులు. భూమి రిజిస్ట్రేషన్లు జరగడం లేదని, ఇళ్లకు అనుమతులు ఇవ్వకపోతే ఎలాగని అడుగుతూ మహిళలు రోడ్డు మీద బైఠాయించారు. భారీగా మోహరించిన పోలీసులు బాధితులను అడ్డుకోవడంతో రామగిరిలో పరిస్థితి ఉధృతంగా మారింది. ప్రభుత్వం న్యాయం చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామంటున్నారు.
ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అవుతుంది. సింగరేణి సింగరేణి అధికారులు, రెవెన్యూ అధికారుల అలసత్వంతో వాళ్ళు చేసిన ఈ దురాఘాతానికి బలి అవుతున్నాం మొత్తం ఈ మూడు గ్రామాల ప్రజలు, రాజపూర్ నివాసులు, ఇటు బుధవారపేట నివాసులు. నేను అంతకుముందు అక్కపల్లి గ్రామంలో నివసించేది. మా మా ఇల్లులన్నీ పొలాలన్నీ మాకు ఉపాధి లేకుండా పోయినాయి. మాకు ఇక్కడ తాత ముత్తాతల కాలం నుంచి మాకు ఇక్కడ మేము నివసిస్తున్నాం. మాకు ఇక్కడ ల్యాండ్ ఉండడం వల్ల మేము ఇక్కడ ఇల్లు కట్టుకుంటాం. పర్మిషన్ వాళ్ళు ఇస్తా అన్నప్పుడు మేము తీసుకోకుంటే అది వేరు, వాళ్ళు ఇస్తలేరు కదా. వాళ్ళు ఇప్పుడు తీసుకుంటా రేపు తీసుకుంటా అని చెప్పి ఇప్పటికి పదిహేను సంవత్సరాల నుంచి మమ్మల్ని బాగా కష్టపెడుతున్నారు సార్. ఇది మంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కంపల్సరీ మీరు తీసుకెళ్ళాలి ప్రెస్ వాళ్ళు. ఇప్పుడు దౌర్జన్యంగా ఇల్లు కూలగొట్టడం అనేది వాళ్ళకు కలెక్టర్ గారికి అవగాహన రాహిత్యంతో కూలగొట్టిరా, లేకుంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తే మేము తీసుకోలేదని కూలగొట్టిరా, వారికే వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము గ్రామస్తులం మొత్తం. మాకు దయచేసి మా భూములు మాకు పట్టాలు కల్పించిన తర్వాత వాళ్ళు చట్టబద్ధంగా న్యాయపరమైన మా పరిహారాలు మాకు ఇస్తామని గ్రామసభ పెట్టిన తర్వాత మా ఇళ్ళకు పర్మిషన్లు అన్నీ వచ్చి ఈ పట్ట బుక్కులు మొత్తం ఇచ్చిన తర్వాతే ఈ సింగరేణి మాకు ఎలాంటి కల్పి న్యాయపరమైన హక్కులు మాకు కల్పిస్తుందో తర్వాతనే మేము భూములు ఇస్తామని మేము మా గ్రామ ప్రజల తరపున మేము తెలియజేస్తున్నాం.
న్యాయం కోసం ఏళ్ల తరబడి పోరాడుతున్న ఈ నిరుపేదల ఆక్రందన ప్రభుత్వానికి వినిపించకపోవడం దారుణం. గూడు చెదిరిన ఆ కుటుంబాలకు భవిష్యత్తు మీద భరోసా కల్పించి మానవతా దృక్పథంతో సమస్యను పరిష్కరించకపోతే వాళ్ల ఉద్యమ స్ఫూర్తిని పాలకులు నిలువరించలేకపోవచ్చు.
కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి రావాలి. సింగరేణి అధికారుల దౌర్జన్యం.
యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి, మెరుగైన నష్టపరిహారం. సింగరేణి అధికారుల నిర్లక్ష్య వైఖరి.